అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో మనం ఆడవారికి కలిగే బాధలు కష్టాల నుంచి తొలగించే ఒక అద్భుతమైన పరిహారాన్ని ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీరు ఎవరైనా సరే శ్రీ పంచమి పూజా నీడ్స్ కానీ మన ఛానల్లో వచ్చే వీడియోస్ అంటే పాత వీడియోస్ రెమెడీస్ కానీ మీరు చూడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో WhatsApp group లింక్ ఇస్తున్నానండి. అది కనుక క్లిక్ చేస్తే మీరు గ్రూప్లో యాడ్ అవుతారు. అప్ లేటెస్ట్ అప్డేట్స్ కానీ మంచి మంచి వీడియో పరిహారాలు కానీ నేను అక్కడ అప్డేట్ చేస్తూ వస్తూ ఉంటాను. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అనేక రకాల పూజా సామాగ్రి అనేది అందుబాటులో ఉందండి. ఇప్పటికే కొన్ని వందల మంది తీసుకున్నారు. తీసుకుని మంచి మంచి రివ్యూస్ అయితే నాతో షేర్ చేస్తున్నారండి. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంటుంది. మీలో ఎవరికైనా కూడా ఆ దక్షిణావృత శంఖం అవ్వచ్చు, నెయ్యి ఒత్తులు అవ్వచ్చు, పంచకావ్య దీపాలు, అలాగే జాజు, నాము, సాంబ్రాణి పొడి, ఆ జబాదు పేస్టు, పునుగు, ఆ గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ఇలా చాలా రకాల ఐటమ్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. సెలెక్ట్ చేయకుండా పరిహారంలోకి వెళ్ళిపోదాం. ఆడవారిని చాలా చులకనగా చూసే సమాజంలో మనం బతుకుతున్నామండి. మనం పడే శ్రమకి ఎన్నటికీ గుర్తింపు రాదేమో అని అనిపిస్తూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. అయితే ఎంత కష్టపడినా ఎన్ని చేసినా కష్టాలు మాత్రం మనకు తప్పవు. అయితే కుటుంబంలో మహిళలకు ఏర్పడే కష్టాల నుండి బయటపడడానికి చిన్న పరిహారం అండి. అయితే ఆడవారిని పురాణాల నుంచి చూసుకుంటే ఇంటికి వెలుగు అంటూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే గృహిణి ఉండదో ఆ ఇల్లు ఇల్లుగానే పరిగణలోకి తీసుకోరనమాట. ఒక కుటుంబం అభివృద్ధి చెందాలంటే మగవారి సంపాదన ఎంత ముఖ్యమో అదేవిధంగా ఆడవారి సామర్థ్యం కూడా అంతే ముఖ్యమండి. అయితే ఇది చాలా తక్కువ మందికి తెలిసిన విషయం. కుటుంబం పట్ల బాధ్యత లేని మహిళలు ఉన్న ఇల్లు కూడా మనకి పురోభివృద్ధి చెందదు. అయితే ఆడవారు అనుభవించే కష్టాలను బాధలను పోగొట్టే ఈ సులభ పరిహారం ఏంటి అనేది తెలుసుకుందామండి. ఇప్పుడు ఇంట్లో ఉండే గృహిణిని ఆ ఇంటి మహాలక్ష్మి, గృహలక్ష్మి అంటూ ఉంటారు కదా. అయితే ఎంతవరకు ఆ పేరుని వాళ్ళు నిలబెడుతున్నారు, ఇంట్లో వాళ్ళు ఆ పేరుకు తగ్గట్టు వాళ్ళు గౌరవం ఇస్తున్నారు అంటే ప్రశ్నార్థకమే అయిపోతూ ఉంటుంది. ఆ అంటే అవి మనకి చెప్పుకోవడానికే మిగిలిపోయే మిగిలిపోయాయేమో అని కొన్ని కొన్ని సందర్భాల్లో మన మనసుకి అనిపిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా సరే గృహిణి అంటే గృహలక్ష్మేనండి. ఏ ఇంట్లో ఆడవారు ఆనందంగా నవ్వుతూ ఆ సంతోషంగా ఉంటారో ఆ ఇంట్లో మహాలక్ష్మి స్థిర నివాసం ఏర్పరచుకోవడమే కాకుండా ఆ ఇంట్లోకి దైవశక్తులు రావడానికి కూడా ఉబలాట పడుతూ ఉంటాయట. ఆ ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చోవాలి అని అనుకుంటూ ఉంటాయట. అలాంటి ఆ ఇల్లు ఆ తల్లి మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటి ఆడవారికి ఆ కష్టాలు బాధలు ఎల్లప్పుడూ వెన్నంటే తరుముతూ ఉంటాయి. అలాంటి కష్టాల నుండి బయటపెట్టే మార్గాలు తెలియక సతమతం అవడం, ఇబ్బంది పడడం, ఎవరైనా మన కష్టాలను తీరుస్తారా, మన బాధల్ని తొలగిస్తారా అని చెప్పి ఆతృతగా మన కళ్ళు ఎదురు చూస్తూనే ఉంటాయి. అయితే ఈ పరిహారాన్ని మీరు తప్పకుండా శుక్రవారం చేసుకోవడం చాలా మంచిదండి. ఈ శుక్రవారం వీలు కాకపోతే నెక్స్ట్ శుక్రవారం ఎప్పుడైనా సరే ఉదయం కానీ సాయంత్రం కానీ మీ వీలుని బట్టి ఆ సమయాన్ని నిర్ణయించుకోండి. చక్కగా పూజ చేసే రోజు ఎలాగో మనం తలస్నానం చేసి ఆ మహాలక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉంటాం. అయితే స్నానం చేసే ముందు చక్కగా కొంచెం పసుపుని ఆ నీళ్ళల్లో వేసి తలస్నానం చేయండి. వీలైతే పసుపుని ముఖానికి, లేదు అంటే మీరు బొట్టు పెట్టుకునే దగ్గర రాసుకోవడానికి ప్రయత్నించండి, కాళ్ళకి. ఇలా చేయడం వల్ల ఆడవారికి ఏర్పడే ప్రతికూల శక్తులన్నీ కూడా మాయమైపోతాయి. తర్వాత ఏం చేస్తారంటే ఉదయం లేదా సాయంత్రం ఇంట్లో చక్కగా మనం అమ్మవారికి అష్టోత్తరాలతోటి చక్కగా పూజలు చేసుకుంటాం కదా. పూజ అయిన తర్వాత దగ్గరలో ఏ గుడిలో అయితే రావి చెట్టు, వేప చెట్టు ఉంటుందో చూసుకోండి, ఆ గుడికి అనేది వెళ్ళండి. అయితే వెళ్ళేటప్పుడు చక్కగా దీపం వెలిగించడానికి కావాల్సిన సామాగ్రి, పూజకు కావాల్సిన సామాగ్రిని పట్టుకొని వెళ్ళండి. వెళ్ళేటప్పుడు అయితే ఏం చేయాలంటే ముఖ్యంగా మనకు కావాల్సింది పసుపు అండి. ఈ పసుపు మనకి ప్యూర్ పసుపు అయితే చాలా మంచిది. మనకి ఇప్పుడు అన్ని కల్తీలే కదా, కానీ మన పూజా సామాగ్రిలో మీకు ప్యూర్ పసుపే దొరుకుతుంది. నేను పసుపు కొమ్ముల్ని ఆడించి అదే ఆ పసుపుని మీకు అందిస్తున్నాను. ఇందులో ఎలాంటి కెమికల్స్ కానీ, కలర్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ యాడ్ చేయలేదండి. ఈ పసుపు అంత శుభ్రమైనది, శుద్ధమైనది. అదేవిధంగా ఈ పసుపుని ఎప్పుడు పడితే అప్పుడు ఆడించనండి. అది వారం వద్యం అన్నీ చూసుకుని అప్పుడు ఆడిస్తాను, అంతేగాని ఏ రోజు పడితే ఆ రోజు కొని తెచ్చేసి ఆడించడం, అది కూడా మీరు లెక్కలోకి తీసుకోండి. ఎందుకంటే ఇది మనం పూజలకి, మన సౌభాగ్యానికి చిహ్నంగా వాడే పసుపు. ఆ పసుపుని మనం ఎంతో శుచి శుభ్రతతో తయారు చేయవలసి ఉంటుంది. కాబట్టి నేను ఆ విధమైన జాగ్రత్తలు అయితే తీసుకుంటాను. అలా ఇలా మీకు పసుపు దొరికితే మీరు తీసుకోండి. లేదు అంటే మన పూజా సామాగ్రిలో చాలామంది పసుపు, నేను ఇప్పటికీ ఎన్నో కేజీలు పసుపు ఆడించాను, ఆ పసుపుని తీసుకున్న వాళ్ళైతే ఆ పసుపుని తీసుకోండి. తీసుకొని మీ దగ్గరలో ఆ వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్న గుడి అయితే ఇంకా మంచిది. లేదు అంటే వేప చెట్టు ఉన్న గుడైనా, లేదు అంటే రావి చెట్టు ఉన్న గుడైనా ఆ చెట్టు మొదటిని చక్కగా కడిగి ఈ పసుపుని శుభ్రంగా రాయండి. రాసి బొట్టు పెట్టండి. అక్కడ ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. అయితే మీరు ఈ ప్రాసెస్ చేసే ముందు ఆ చెట్టు ముందు నిలబడి నమస్కారం చేసుకొని, నేను ఫలానా కష్టం, మీకు ఏ కష్టం బాధ ఉందో ఆ కష్టాన్ని చెప్పుకొని అతి త్వరలో ఆ కష్టాల నుండి బాధల నుండి విముక్తి పొంది నేను నీ దగ్గరికి వచ్చి నేను చాలా సంతోషంగా ఉన్నాను, నీ పూజ చేయడం వల్ల నేను చాలా మానసికమైన హ్యాపీనెస్తో ఉన్నాను అని చెప్పి నా బాధలు కష్టాలన్నీ దూరం అయిపోయాయి అని నీ దగ్గరికి వచ్చి అతి త్వరలో నేను చెప్పాలి అని కోరుకోండి. అలాగే మీరు ఎన్ని శుక్రవారాలు చేయాలనుకుంటున్నారో, ఐదు అవ్వచ్చు, ఏడు అవ్వచ్చు, తొమ్మిది అవ్వచ్చు, పదకొండు అవ్వచ్చు, మీ సమస్యని బట్టి మీరు అన్ని శుక్రవారాలు. లేదండి మేమేం సంకల్పం చెప్పుకోము, ఎన్ని వారాలు ప్రతి వారం చేస్తామంటే మరీ మంచిది, ప్రతి వారం కూడా చెయ్యొచ్చు. అలాగ మీరు చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి, అది శుభ్రమైన పసుపు అయితేనే ఉండాలండి. ప్యూర్ పసుపు కొమ్ములు ఆడించిన పసుపే దీనికి చెయ్యాలి. చేస్తేనే మనకి ఆ ఫలితం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. తర్వాత చక్కగా నెయ్యి దీపం కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసి నైవేద్యం సమర్పించండి, ధూపం సమర్పించండి. అయితే ఇక్కడ మీరు చదవలసింది ఏంటంటే సౌందర్య లహరి పుస్తకాలు. ఆ పుస్తకం మనకి సౌందర్య లహరి బుక్ ఉంటుంది కదా, అది చదువుకోవాలి. కనీసం ఒక మూడు సార్లైనా అక్కడ కూర్చొని ఆ దీపం ముందు కూర్చొని మీ బాధని చెప్పుకుంటూ మీరు ఆ సౌందర్య లహరిని చదువుకోండి. చదువుకొని ఆ తర్వాత దీపం ధూపం నైవేద్యం చూపించిన తర్వాత అక్కడ పసుపు రాశారు కదా, కొంచెం పసుపు తీసి మీ మంగళసూత్రాలకి పెట్టుకోండి. ఈ విధంగా ప్రతి వారం చేస్తూ రావడం వల్ల మీకున్న కష్టాలన్నీ కూడా కొంచెం కొంచెంగా తగ్గుముఖం పడతాయి. అయితే నమ్మకంతో చెయ్యండి పరిహారాన్ని, తప్పకుండా పరాశక్తి అనుగ్రహించి కష్టాల్ని దూరం చేస్తుంది. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా మనకి అవైలబుల్ ఉందండి. మీకు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. త్వరలో గోరోజనం కుంకుమ, దైవాకర్షణ పసుపు కూడా నేను రీస్టాక్ చేస్తానండి. చాలా మంది అడుగుతున్నారు అసలు ఆ రెండును. అసలు నేను అనుకోలేదు ఆ రెండిటికి అంత ఆదరణ లభిస్తుందని. అయితే చాలా మంది అడుగుతున్నారు. అంటే ముందు ఒకసారి తయారు చేశాను, అయితే ఎవరు తీసుకోరేమో, కొంచెం కాస్ట్ ఎక్కువ కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ చాలా మంది వాట్సాప్లో నాకు మెసేజెస్ పెడుతున్నారు కాబట్టి అతి త్వరలో ఆ రెండు కూడా నేను రీస్టాక్ చేస్తాను. అదండి, మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.